ఇదే ఐక్యాన్ని, ఈ దేశాన్ని, ధర్మాన్ని కాపాడుకోవాలంటే ఈ కులం అనేది ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు మనకు కనపడుతుంది ఎన్ని కులాలు
ఇంకొక రెండు బాయలు ఉంటాయి. ఈ స్వామి స్వామికి వాటర్.
మనం కూడా సన్మానం చేయాలి వీళ్ళందరూ కూడా. విలేజ్లో అందరూ మనం చేస్తే కొంచెం వాళ్ళు కొంచెం అనిపిస్తుంది. ఆ రోజు వర్షం కొన్నట్టు మామిడి ఎక్కువ చేస్తుంది మనం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అందుకే వాళ్ళు అయ్యగారు ఆబ్జెక్షన్ చేస్తున్నారు, ఇక్కడికి వచ్చి అందరూ ఖరాబ్ చేస్తున్నారు.
అన్నా.
వై జంక్షన్ దగ్గర ఉన్నాం. KONDAGATTU గిరి ప్రదక్షిణ ప్రతి పౌర్ణమికి ఉంటది. నిస్సందేహంగా KONDAGATTU అంజన అనుగ్రహంతో మాత్రమే ఇది సాధ్యపడే అవకాశం. పదే పదే అంజనకి ఎన్నిసార్లు నమస్కారం చేసినా తక్కువే. ఎంతోమంది భక్తుల హృదయాల్లో ఆయన చొచ్చి వాళ్ళందరినీ లాక్కొస్తున్నాడు. ఇదంతా అంజన్న సైన్యం, రామ సైన్యం. నిస్సందేహం ఆ రోజుల్లో రాముల వారు రాజపదవి వదిలి ప్రజారణ్యంలోకి వచ్చేసారు. ప్రజలందరూ కూడా ఆయనను కీర్తించారు. ఈ రోజు కూడా మన గిరి ప్రదక్షిణలో భాగంగా ముప్పై ఆరు పూర్తయినాయి. అనుగ్రహం రాముడికి సీతమ్మకి లక్ష్మణుడు కలగడానికి ముప్పై ఆరు గిరి ప్రదక్షిణ అంటే చూడండి, మనం కూడా రాముల వారు పరీక్షించి ఇప్పుడు ప్రసన్నమయ్యారు. ఈరోజు మనకి ఇక్కడ రామ సీత లక్ష్మణ రూపంలో దర్శనం ఇస్తున్నారు. వీళ్ళ యొక్క అద్భుతమైన ఆ రామ స్వరూపానికి అందరం నమస్కారం చేసుకుందాం. ఈ యొక్క రామయ్య అనుగ్రహం ఈ గిరి ప్రదక్షిణ పైన అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాం. ఇలాంటి కార్యాచరణ ఎవరైనా చేయొచ్చండి, తప్పేమీ కాదు. మనం కనకనమే శంకరే అంటారు. ఇందువల్ల అందులేయడం సందేహం వలదని ఎక్కడెక్కడ వెతికినా హరి అక్కడ కనబడతారని ప్రహ్లాదుడు అద్భుతంగా పొగిడాడు. అలా వీళ్ళ అవతారంలో మనం రాముడిని చూసుకుందామండి నిస్సందేహం. జై శ్రీరామ్. వీరు సత్యనారాయణ గారు, వారు గిరిధర్ గారు, మహేందర్ గారు, రాజయ్య గారు. వీరి ఊరు ఆమ్దాలపల్లి నుంచి రావడం జరిగింది. ఇంకొక ఆంజనేయ స్వామి స్వరూపం కూడా వస్తున్నారు, శ్రీను గారు,
జగ్గయ్యపల్లి జగ్గయ్యపల్లి రంగమ్మపల్లి నుంచి మహేందర్ గారు.
జగ్గయ్యపల్లి.